జగమంతా ఆయన స్వరూపమే అంటారు. భక్తజన కోరికలను తీర్చే కొంగు బంగారం అని విశ్వసిస్తారు. ఆయన ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదని నమ్ముతారు. ఆయనే భోళాశంకరుడు, అభిషేక ప్రియుడు. సమస్త జగానికి సృష్టి స్థితి లయకారకుడు ఆ పరమశివుడే అని భక్తజనకోటి మొక్కుతారు. ఆయన దర్శనమే సర్వపాపహరం అని, శివనామ స్మరణే మోక్షమార్గమని ప్రగాఢమైన విశ్వాసంతో ఆయనకు పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తారు భక్తజనాలి. సృష్టిని నడిపించే లయకారుని ఆజ్ఞ లేనిదే గాలి కూడా ముందుకు సాగదు. ఇలాంటి శివుణ్ణి ఎంతో మంది భక్తులు కొలుస్తారు. ప్రతినిత్యం అభిషేకాలతో ముంచుతారు. తెలంగాణ రాష్ట్రంలో మహాశివుని కొలవడానికి ఎన్నో దేవాలయాలు ఉన్నాయి. కొన్ని ఆలయాలను భక్తులు నిర్మిస్తే మరికొన్ని ఆలయాల్లో దేవదేవుడే స్వయముగా వెలిసినట్లు చరిత్ర చెబుతుంది. ఇలాంటి ఆలయాల్లో ఒకటి ఇప్పటి జగిత్యాల జిల్లాలోని కోటిలింగాల క్షేత్రము. ఈ క్షేత్రానికి వెళ్ళిన భక్తులు కోరికలను ఇట్టే తీరుస్తాడని ప్రతీతి. పిల్లలు లేని వారికి సంతాన ప్రాప్తి కలిగిస్తాడని భక్తుల నమ్మకము. ఆ క్షేత్ర విశేషాలు, ఆ క్షేత్ర ఆలయ చరిత్ర ఏమిటో తెలుసుకుందాం. ఇంత ప్రఖ్యాతిగాంచిన ఆలయము తెలంగాణ రాష్ట్రంలోని జగిత్యాల జిల్లా వెల్కటూరు మండలంలోని ఒక కుగ్రామంలో ఉంది. ఒకవైపు గ్రామానికి ఉత్తరాన పడమర నుండి తూర్పునకు ప్రవహించే గోదావరి, మరోవైపు పిల్ల కాలువలు, పంట పొలాలు, పచ్చని వాతావరణం ఉంటుంది. ఈ నది ఒడ్డునే వెలిశాడు కోటిలింగేశ్వరుడు. ఈ క్షేత్రానికి ఇంకా కొద్ది దూరంలో పెద్ద వాగు, గోదావరి నది సంగమిస్తాయి. ఆ సన్నివేశాలను చూస్తే చాలు ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈ రెండు కలిసిన చోటునే మునేరు అంటారు. పూర్వకాలంలో ఇక్కడ మునులు స్నానం చేసేవారట. అందుకే ఈ ప్రాంతానికి ఆ పేరు వచ్చింది. క్రీస్తు శకం 4వ శతాబ్దం నాటికే ఆంధ్రుల అతి ప్రాచీన రాజధాని నగరము ఇది. మొదట కోటలోని లింగాలుగా ఉండి తర్వాత కోటలింగాలుగా, అటుపై క్రమంగా కోటి లింగాలుగా మారి ఉంటుందని చరిత్రకారులు, భాషా శాస్త్రవేత్తల అభిప్రాయము. కోటి లింగాల అంటే ఇక్కడ కోటి శివలింగాలు లేవు. కోటలో లింగం ఉండడం వల్ల కోటలింగమైంది. శాతవాహనుల కాలంలో ఇక్కడ 110 ఎకరాల విస్తీర్ణంలో దీర్ఘచతురస్రాకారంలో పెద్ద కోట ఉండేది. దానికి ఎత్తైన గోడలతో పాటు నాలుగు మూలల ఎత్తైన కోట బుర్జులు ఉండేవి. వాటి ఈశాన్య మూలాన ఉన్న కోట బురుజు శిథిలమై ఎత్తైన గడ్డగా మారిన తర్వాత కాలంలో ఈ గడ్డపైన గుడి కట్టి లింగాన్ని ప్రతిష్ఠించగా దాన్ని కోటలింగమని, అదే కాలక్రమేణా కోటిలింగంగా రూపాంతరం చెందింది. అందులోని దేవుడు కోటేశ్వర స్వామిగా పిలువబడుతున్నాడు. కోటేశ్వరాలయంపై రెండు గోపురాలు, ఆలయం ముందు భాగంలో మహామండపం ఉంది. ఈ ఆలయం ఎక్కడ ఉంది అంటే కరీంనగర్ నుంచి లక్సెట్టిపేట వెళ్ళే దారిలో వెల్కటూరు, కరీంనగర్ నుంచి వెళ్ళే దారిలో వెల్కటూరు నుంచి తూర్పు దిశగా 5 కిలోమీటర్ ప్రయాణిస్తే కోటిలింగాలు వస్తుంది. దేశంలోనే రెండవ అతిపెద్ద జీవనది అయిన గోదావరి నది తీరాన శాతవాహనుల చరిత్రకు కంచుకోటలాగా నిలిచిన ఈ మహాపుణ్యక్షేత్రాన్ని శివభక్తులు తప్పక సందర్శిస్తారు. ఎలాంటి వారికైనా ఇక్కడ స్థల పురాణం గురించి తెలిస్తే తప్పక ఈ క్షేత్ర దర్శనానికి పూనుకుంటారు. కోటిలింగాల చారిత్రక బౌద్ధ క్షేత్రము. గ్రామానికి తూర్పున దక్షిణం నుండి ఈశాన్యం వైపు ప్రవహించే గోదావరి నదిలో కలుస్తున్న పెద్ద వాగు ఉంది. ఈ రెండు కలిసే చోటే మునేరు అంటారు. వెనుకట ఇక్కడ మునులు స్నానం చేసేవారట. అందుకే ఆ పేరు వచ్చింది. కోటిలింగాల చరిత్ర బౌద్ధ క్షేత్రము. చరిత్రకారులు మరియు శాతవాహనుల తొలి రాజధానిగా భావిస్తున్నారు. శాతవాహనుల వంశానికి మూల పురుషుడని భావించబడే శ్రీముఖుడు శాతవాహన వంశానికి మూల పురుషుడని భావించే శ్రీముఖుడు కోటిలింగాలను రాజధానిగా చేసుకుని పాలించాడని, ఆయన నాణాలు కోటిలింగాలలో లభ్యమైనాక చరిత్రలో నూతన అధ్యాయానికి నాంది పలికిందని, హల చక్రవర్తిగా సప్తశతిలోని ప్రస్తుత జగిత్యాల జిల్లాలో ధర్మపురి నియోజకవర్గంలో ఈ క్షేత్రానికి 19 కిలోమీటర్ దూరాన వెల్కటూరు మండలంలోని గోదావరి పెద్దవాగు సంగమ స్థానమందుగల కోటిలింగాల్లోని పుట్టకోట గోడలు ఆంధ్రదేశ పాలకులైన శాతవాహనుల తొలిరాజులకు ఆటపట్టలైనవి. హల చక్రవర్తి గాథ సప్తశతిలో గోదావరి వర్ధన ఆధారంగా లభ్యమైనటువంటి శ్రీముఖ నాణాలను బట్టి కోటిలింగాల శాతవాహనులు బలిష్ట దుర్గమని స్పష్టమైంది. కోటిలింగాల సమీపంలో గల గుట్ట జైన మునుల ఆవాస స్థానముగా ఉండేదని తెలుస్తుంది. కోటి ఇసుక రేణువుల లింగం తెలుసా అంటే గోదావరి ఇసుకను వాడి కోటి ఇసుక రేణువుల సహాయంతో నిర్మించబడడం వల్ల ఈ క్షేత్రానికి కోటిలింగాలు అనే పేరు వచ్చిందని స్థానికులు తెలుపుతున్నారు. ప్రధాన ఆలయంలో కోటీశ్వరుడు లింగరూపుడిగా ప్రతిష్ఠించగా దక్షిణ దిశలో ఉత్తరముఖ గర్భ గృహంలో సిద్ధేశ్వరుడు లింగరూపుడై ఉన్నాడు. ఆలయ చరిత్ర కళారీతులతో నుండి గోదావరి ఒడ్డున అనేక శిల్ప ప్రతిమలున్నాయి. ఇంకా ఆర్యులు పాశ్చాత్యులు ఇంకా ఆర్యులు ఈ ప్రాంతాన్ని చాలా తక్కువ దృష్టితో చూశారు. కానీ కోటిలింగాల ఘన చరిత్ర తెలుగువారి ఖ్యాతిని పెంచింది. శాతవాహనుల సమయం నుండి వర్ధిల్లిందని తెలియని వారికి కూడా తెలియచెప్పడం మన బాధ్యత అని మరవకూడదు. పురావస్తు శాఖ వారు రెండుసార్లు తవ్వకాలు జరిపారు. మొదట 1979 నుండి 1984 వరకు, రెండవసారి ఫిబ్రవరి 2009లో జరిగాయి. మొదటిసారి 1979లో త్రవ్వకాలు జరిపినప్పుడు ఈ ప్రాచీన నగరం బయలుపడింది. ఇకపోతే ఈ ఆలయానికి అతి చేరువలో శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు ఉన్నది. కాశీ నుండి ఆంజనేయ స్వామి తెచ్చి శివలింగము ఉండేది. ఈ లింగాన్ని దర్శిస్తే కొంగు బంగారమే. మునులకు ఆ గుట్టలో ఒక గృహం కలదు. ప్రతినిత్యం వారు గోదావరిలో స్నానం చేసి గృహలోకి వెళ్ళి తపస్సు చేస్తూ ఉండేవారు. ఒకరోజు వారు మనసులో ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజ చేసుకుంటే బాగుంటుందని మనసులో భావించగా అప్పుడు ప్రత్యక్షమై ఆంజనేయ స్వామితో వారు ఏమిటి ఈ గోదావరి తీరంలో విచారం చేస్తూ ఉండిపోతివి అని అడగగా మునులు, స్వామి మాకు ఒక శివలింగం కావాలి, ఆ శివలింగానికి మేము అభిషేకం చేసుకుంటామని వేడుకున్నారు. అట్టి ఆంజనేయ స్వామి సరే నేను కాశీకి వెళ్ళి లింగం తీసుకు వస్తాను, మీరు ప్రతిష్ఠించి పూజ చేసుకోమని చెప్పినట్లు ఆలయ పూజారి తెలుపుతున్నారు. అలా మునులు ఆంజనేయునితో తీసుకురమ్మని చెప్పారు. కానీ ఫలానా సుముహూర్తానికి తీసుకురావాలని చెప్పలేదు. ఆ విధంగా ఆంజనేయ స్వామి బయలుదేరాడు. కానీ ఆంజనేయ స్వామి అరణ్యం నుండి తీసుకురావడం ఆలస్యం జరుగుతుంది. అప్పుడు ఋషులు ఆంజనేయ స్వామి శివలింగం ఇంకా తీసుకురాలేదు, ఎలా ఏం చేద్దామని ఋషులు అందరూ కలిసి గోదావరి నదికి వెళ్ళి మునుగుతూ తల పిడికెడు ఇసుక తీసుకొని ఆ గోదావరి నుంచి ఈశాన్య దిశలో కోటపై సైకత లింగాన్ని సైకత నీటిలో అనగా ఇసుక ఒక్కొక్క ఇసుక రేణువులు అంటే ఒక్కొక్క ఇసుక రేణువు ఒక్కొక్క లింగం అనగా కోటి ఇసుక రేణువులు కాబట్టి కోటేశ్వర స్వామిగా కొలుస్తారు. ఇంతలో ఆంజనేయ స్వామి కాశీ నుంచి శివలింగాన్ని తీసుకొచ్చి వచ్చారు. కోటపైనున్న సైకత లింగాన్ని చూసి, స్వామి నన్ను శివలింగాన్ని తీసుకురమ్మంటిరి, అట్టి లింగాన్ని తీసుకువచ్చే లోపే మీరు సైకత లింగాన్ని ప్రతిష్ఠించుకొని పూజ చేస్తున్నారు, నేను తీసుకువచ్చిన లింగాన్ని ప్రతిష్ఠించకపోతిరి అని కోపంతో శివలింగాన్ని పడేశారట. అట్టి శివలింగము పానమట్ట గాయము అయిందని. అంతలో ఋషులు ఆంజనేయ స్వామిని శాంతింపజేస్తే, స్వామి నువ్వేమి చింత చెందకు, నువ్వు తీసుకువచ్చిన కాశీలింగాన్ని అర్చకులైన భక్తులైన పూజ చేసి తర్వాత మేము ప్రతిష్ఠించిన సైకత లింగానికే ఇసుకలింగ పూజ చేస్తామని చెప్పారని పూజారి తెలుపుతున్నారు. ఈ కోటిలింగాల గ్రామానికి నాలుగు దిశలో కోటలున్నాయి. అందులో ఈశాన్య దిశలో కోటలున్నాయి. ఈ దిశలో కోటపై కోటేశ్వర స్వామి కొలువైనారు. ఈ కోటల మధ్యలో పూర్వం శాతవాహనులు పరిపాలించేవారు. మొదటి రాజధాని కోటిలింగాలని ఇక్కడ పురావస్తు శాఖ త్రవ్వకాల్లో శ్రీముఖుడికి సంబంధించిన 8 నాణాలు మరియు రాతితో చేసిన పూసల హారము మరియు కరీంనగర్ బస్టాండ్ సమీపంలో గల మ్యూజియంలో కలవు. ఆధ్యాత్మిక మరియు శాస్త్ర ప్రావీణ్యం గల శైవ క్షేత్రము. అఖండ భారత వాణిలో పేరొందిన అస్మక మహాజానపద సంస్థానం అనబడే స్వల్పజన పరిపాలన వ్యవస్థలుండే నెలకొన్న ప్రాంతం కావడం ఇంకొక విశేషం అనే చెప్పాలి. ఇలాంటి ఆధ్యాత్మిక మరియు శాస్త్ర ప్రావీణ్యం గల శైవక్షేత్రంగా విరజిల్లుతున్న ఈ మహాపుణ్యక్షేత్రానికి ఏటా భక్తుల తాటి ఎక్కువ కాకుండా కూడా ఒక శుభ పరిమాణమనే చెప్పాలి. పురావస్తు శాఖచే తవ్వకాలు జరపబడి పర్యాటక శాఖ గుర్తింపు పొందింది. ప్రస్తుతం పర్యాటక శాఖ పక్షాన 2 బోట్లు జలవిహారానికి తోడ్పడుతున్నాయి. మహాశివరాత్రి పండుగ సమయంలో అనేక మంది యాత్రికులు ఈ ప్రాంతాన్ని సందర్శిస్తారు. గోదావరి పుష్కరాలకు ప్రసిద్ధి చెందింది. 12 పుణ్య నదులలో గోదావరి నది ఒకటి. ప్రతి 12 సంవత్సరాలకు గోదావరి పుష్కరాలు జరుగుతాయి. కోటిలింగాలు ఎలా చేరుకోవాలంటే, కోటిలింగాలు వెల్కటూర్ నుండి 4 కిలోమీటర్ల దూరంలో కరీంనగర్ ధర్మపురం రోడ్డున ఉంది. కోటిలింగాలకు రోడ్డు మార్గం చాలా ఉత్తమము. కోటిలింగాలకు బస్సు సౌకర్యము ఉన్నది.